ఏపీలో నామినేటెడ్ పదవులకు సంబంధించి చంద్రబాబు కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. నామినేటెడ్ పదవుల భర్తీకి కసరత్తు చేస్తున్నామని ap cm chandrababu అన్నారు. పేర్లను సిఫారసు చేసేందుకు కొంతమంది నేతలు ఆలస్యం అయితే చేస్తున్నారని చెప్పారు. ఆయా పదవుల కోసం పార్టీకి కష్టపడిన వారి వివరాలు అందించాలని కూడా కోరారు. తెదేపాకు చెందిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలతో సీఎం టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. సరైన వ్యక్తులను సరైన పదవుల్లో నియమిస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా 21 ప్రధాన ఆలయాలకు చైర్మన్ల నియామకం కూడా చేపడతాం. నామినేటెడ్ పదవుల కోసం 60,000 దరఖాస్తులు వచ్చాయి. వాటిని నిశితంగా పరిశీలిస్తున్నాం. మొదటిసారి పదవులు రాలేదని అనుకోవద్దు. 2 ఏళ్ల పదవీ కాలం ముగిశాక మిగిలిన వారికి అవకాశం కల్పిస్తాం. ఇప్పటికే పదవులు తీసుకున్న వారి ప్రతిభను పర్యవేక్షిస్తున్నాం.
మరి ఏమి తినకపోతే ఎలాగ లక్ష్మి? ఏదిస్తే అదే వద్దు అంటున్నాను.
ప్రతిపక్షంలో ఉన్నట్లే ఇప్పుడు కూడా హుందాగా అయితే వ్యవహరించాలని చెప్పేసి అన్నారు. తెదేపా నేతలు ఏ స్థాయిలో కూడా వైకాపా నేతలతో సంబంధాలు పెట్టుకోకూడదు. నేను ఇలా చెబితే వైకాపాకు ఓటేసిన వారికి పథకాలు ఇవ్వద్దన్నట్లు ప్రచారం చేస్తూ ఉన్నారు. సో అందువల్ల ఏంటంటే ఎవరో కూడా ఎట్టి పరిస్థితుల్లో పార్టీలో గ్రూపు రాజకీయాలకు తావివ్వకుండా చూసే బాధ్యత మంత్రులదే. జిల్లా ఇన్ఛార్జీలు మంత్రులు వారి జిల్లాలో పర్యటనల సంఖ్య పెంచాలి. కూటమిలోని 3 పార్టీల నేతలు కార్యకర్తలను కలుపుకొని ముందుకు వెళ్ళాలని చెప్పేసి అన్నారన్నమాట చంద్రబాబు గారు. సో నామినేటెడ్ పదవులకు సంబంధించి మొత్తం లిస్ట్ అయితే రాబోతుంది.
డాడీ అక్క తింటుంది, అక్క తిను.
60,000 మంది అయితే దరఖాస్తులు చేసుకున్నారు.
తెచ్చిచ్చి
సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అక్క కోటి నీ కోటి.